Welcome to Guntur Surat Bombay discount store. ఇప్పుడు మనం ఇది కేవలం ఆఫర్ కాదు, అంతకు మించి సేల్లో ఉన్నాం, ఆషాఢ ఆఫర్ సేల్లో. ఈ రోజు వచ్చేసరికి మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ షాపు అడ్రస్ వచ్చేసరికి కాకాని road, Guntur 1 town, beside Vasavi complex. Vasavi complex పక్కనే సిటీ మార్కెట్ అనే బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ లో మన షాప్ నెంబర్ 101 నుంచి 104 దాకా వరుసగా మన షాపులు ఉంటాయి. ఈ రోజు మన ఈ ఆషాఢ ఆఫర్ సేల్ లో టాప్స్ ఐటమ్ చూద్దాం. 3 పీస్ సెట్స్ టాప్స్. ఈ రోజు మనం చూడబోయే ఐటమ్ ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి pure Naira cut with low price. Price అనేది మీకు షాకింగ్ గా ఉండిద్ది. ఈ ఆషాఢ ఆఫర్ లో అన్ని కూడా ఆఫర్ కింద ఇస్తాం కాబట్టి లో ప్రైస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇందులో వచ్చేసరికి మీకు 3-4 డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అవి కాక ఇంకా మోర్ దెన్ డిజైన్స్ ఉన్నాయి, కాకపోతే శాంపిల్ వరకు మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి ప్యూర్ థ్రెడ్ వర్క్. ఒకసారి ఐటమ్ చూడండి. మనకి ఒక ఎల్లో వేసుకున్న మామూలుగా అయితే ప్రాపర్ గా ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఒకవేళ ఎల్లు వాళ్ళు వేసుకున్నా కూడా థ్రెడ్ కట్టుకోవడానికి థ్రెడ్ ఇస్తాడు. 3/4 హ్యాండ్స్, చెస్ట్ పార్ట్ మొత్తం ఫుల్ వర్క్. ఇది వచ్చేసరికి మనకి నైరా కటింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి బాందిని డిజైన్. ఇందులో డిజైన్స్ ఉన్నాయి, ఆ డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇందులో వచ్చేసరికి మనకి 4 కలర్ చార్ట్ వస్తుంది. రెగ్యులర్ కలర్ చార్ట్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్ చార్ట్. ఈ డిజైన్స్ కాకుండా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. అది కూడా శాంపిల్ ఒకసారి చూపిస్తాను. శాంపిల్ ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనం చూస్తుంది థ్రెడ్ వర్క్. తర్వాత వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్ లోనే స్టిక్కర్ వస్తుంది. చూడండి, లీఫ్ డిజైన్, మందార పూల డిజైన్ వచ్చింది. ఇందులో కూడా మనకి 4 కలర్ చార్ట్ వస్తుంది. వచ్చేసరికి 4 కలర్స్. ఇట్లాగే డిజైన్స్ ఇందులో మోర్ దెన్ దగ్గర దగ్గర ఒక 40-50 డిజైన్లు ఉన్నాయి. నేను ఊరక 4 డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి ఈ మెగా ఆషాఢ ఆఫర్ సేల్ లో మనం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఇచ్చే ప్రైస్ ఓన్లీ 185, 185 రూపాయలు మాత్రమే. కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసుకోండి, సేవ్ చేసుకోండి. మా కింద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి.
180.
180. అట్లయితే ఈ 185 కూడా కాదు, ఈ మెగా ఆషాఢ సేల్ ఈ 5 రూపీస్ కూడా లెస్ చేసి ఓన్లీ 180 రూపీస్కే మాత్రం మనం ఇది ఇచ్చేస్తున్నాము. త్వరగా కావాల్సిన వాళ్ళు పిక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. ఐటమ్ ఎక్సెల్ లోనే ఇంకో డిజైన్. ఇది latest trending design. Centre cut వస్తుంది, సూపర్ గా ఉండిద్ది. ఓపెన్ చేసి ఒకటి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ రేయన్ క్లాత్, మెత్తగా ఉండిద్ది, వాషబుల్ విత్ లైనింగ్ వస్తుంది. ఇది ఇక్కడ చూడండి, లోపల మనకి లైనింగ్ వస్తుంది. 3/4 హ్యాండ్స్, ఫుల్ స్ట్రైట్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ విత్ మనకి సెంటర్ కట్ వస్తుంది. ఇట్లా టాప్ అంతా కూడా ప్యూర్ క్వాలిటీ. ఇది కూడా అంతే సేమ్ యాజ్ ఎల్ వేసుకోవచ్చు, ఎక్సెల్ వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. ఈ ఐటమ్ లో కూడా మనకి 4 కలర్ చార్ట్ ఉంది. ఇవి కూడా ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. ఈ ప్రైస్ చెప్తే ఇంకా మీకు ఆశ్చర్యపోతారు. ఆ ప్రైస్ కూడా నేను ఓపెన్ రివీల్ చేస్తాను. ఇందులో వస్తే డిజైన్స్ చాలా ఉన్నాయి. నేను ఊరక శాంపిల్ ఒక 2 డిజైన్స్ చూపిస్తున్నాను అంతే. అదొక డిజైన్, తర్వాత వచ్చేసరికి మనకి ఇంకో డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్, ప్యూర్ మెత్తగా క్లాత్ రేయన్ ప్యూర్ ఇచ్చాడు.
ఇది వచ్చేసరికి With lining also.
Lining, with lining also.
ఇది కూడా చూసుకోండి, ఇందాక ఫస్ట్ చూపించాను మీకు లైనింగ్. తర్వాత వచ్చేసరికి ఇందులోనే ఇంకొక డిజైన్. ఇది అంటే చాలా అంటే ఇది కూడా same as the center cut with stone work, four colour chart ఇందులో కూడా. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇచ్చే ప్రైస్ సూరత్ బాంబే డిస్కౌంట్ తరపున మెగా ఆషాఢ సేల్ లో మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 240 రూపీస్, 240 రూపాయలు మాత్రమే ఇస్తున్నాం. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని సేవ్ చేసుకోండి. ఈ ఐటమ్ లో వచ్చేసరికి మనం ఇంకా ప్రైస్ అనేది డ్రాప్ చేసాము, ఇంకా 10 రూపీస్ లెస్ చేసి ఓన్లీ 230 రూపీస్ కే ఇచ్చేస్తున్నాం. ఈ ఐటమ్ డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి. మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని సేవ్ చేసుకొని మాకు కింద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ ఒక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను. చికెన్ కారీ వర్క్ స్పెషల్ అది. ఇది వచ్చేసరికి మనకి చికెన్ కారీ వర్క్ స్పెషల్ లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్యూర్ రేయాన్ వస్తుంది క్వాలిటీ వచ్చేసరికి. ఇది కూడా మనకి యాక్చువల్ ఎక్సెల్ సైజ్ లో ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. ఎల్ ఎక్సెల్ ఎవరైనా వేసుకొచ్చిందా అని చెప్పినట్టుగా థ్రెడ్ వస్తుంది. వచ్చేసరికి మొత్తం pure chicken Carey work వస్తుంది.
Thread
ఇది వచ్చే డార్క్ చార్ట్
విత్ బుట్ట హ్యాండ్స్,
విత్ బుట్ట హ్యాండ్స్ వస్తుంది. ఇదిగోండి హ్యాండ్ చూడండి, విత్ బుట్ట హ్యాండ్స్ విత్ లేస్ మనకు కట్టుకోవడానికి.
బుట్ట hands.
ఇది వచ్చేసరికి మనకి 4 కలర్ చార్ట్. ఇది వచ్చేసరికి మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ లో ప్రైస్ లో ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 245 రూపాయలు మాత్రమే, 245. ఇది వచ్చేసరికి 4 కలర్ చార్ట్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే మీకు కావాల్సిన డిజైన్స్, కలర్ చార్ట్, ఐటమ్స్ అన్ని కూడా ఒకసారి ప్రాపర్ గా అట్లా చూపి. ఇప్పుడే లోడ్ వచ్చింది, మొత్తం దింపి కొట్టి అందరు సర్దేశారు. మీకు కావాల్సిన డిజైన్స్, మోడల్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఈ ఆఫర్ లో మనం మెగా ఆషాఢ ఆఫర్ లో మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 245 రూపీస్ మాత్రం ఈ చికెన్ కారీ వర్క్. తర్వాత ఒక స్పెషల్ ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను, కాంబో ప్యాక్. నెక్స్ట్ మనం ఇప్పుడు చూడబోయే ఐటమ్ లివా బ్రాండ్ వస్తుంది. ఇది క్యాట్లాగ్ ఐటమ్, ప్యూర్ ఐటమ్ అండి, ఇది ఒరిజినల్ క్వాలిటీ. వచ్చేసరికి మన క్యాట్లాగ్ వచ్చేసరికి మనకి ఇట్లా పీసెస్ 8 కలర్ చార్ట్ వస్తుంది. 8 8 డిజైన్స్ వస్తాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు, ర్యాండమ్ గా వస్తాయి. 1 2 3 4 5 అట్లా 8 8 కలర్ చార్ట్. ఇది కూడా వచ్చేసరికి మనకి XL double XL రెండు సైజెస్ అవైలబుల్ లో ఉన్నాయి ప్రజెంట్. మీకు ఓపెన్ చేస్తున్నాను, శాంపిల్ పిక్ చూడండి, శాంపిల్ ఒకసారి చూడండి. ఇది కూడా ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్, మెత్తగా ఉంది. లెంత్ చూసారు ఎంత ఉందో లాంగ్, నేను దగ్గర దగ్గర 6 ఫీట్ ఉంటాను చూడండి, నేను పెట్టుకుంటే ఇక్కడ దాకా వచ్చింది. చాలా ఫుల్ లెంత్ లాంగ్ వచ్చింది, బాగుంది. ఇది ఒకసారి మీకు డబుల్ ఎక్సెల్ సైజు, ఇందులోనే ఎక్సెల్ సైజ్ కూడా ఉంది. ఒకదానికి ఒకదానికి ఇండివిజువల్ గా ఉంటాయి డిజైన్స్. ఒకసారి చూడండి కలర్స్, డిజైన్స్ అన్ని.
Open open.
ఇది వచ్చేసరికి మనకి విత్ కాలర్ నెక్ వస్తుంది, పైన వచ్చేసరికి విత్ బటన్ వస్తుంది. ఇది కాలర్ నెక్ పార్ట్, ఇది కూడా దగ్గర నుంచి ఒకసారి చూడండి. ఇది చైనా కాలర్ వస్తుంది, విత్ బటన్ వస్తుంది. 8 8 డిజైన్స్ వస్తాయి ఇవి. వచ్చేసరికి ఇంకో డిజైన్. తర్వాత ఇందులో చెప్పా కదా 8 8 ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు సైజులు అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు పెట్టేసేయండి వాట్సాప్ నెంబర్కి మీకు కనపడుతున్న స్క్రీన్ మీద దానికి. ఇది ఎక్కడ అడ్రస్ అనుకుంటున్నారేమో మీరు. ఇది వచ్చేసరికి మనకి కాకాని రోడ్డు మనకు ఒకసారి గుంటూరు వన్ టౌన్ కింద వస్తుంది. కాకాని రోడ్డు విజయవాడ నుంచి హైవే కింద బస్ స్టాండ్ నుంచి దగ్గరలో ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ అంటారు. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 101, 103, 104 మన షాపులు. ఇది వచ్చేసరికి ఓన్లీ ఏవైనా మన దగ్గరికి వచ్చే వాళ్ళు కస్టమర్లు ఎవరైనా సెట్ వైజ్ తీసుకునే వాళ్ళు మాత్రమే రండి ప్లీజ్ దయచేసి. ఇందులో ఇంకో స్పెషల్ ఏంటంటే విత్ పాకెట్ అనమాట. ఇట్లండి విత్ పాకెట్ టాప్స్, ఈ పాకెట్ కూడా వస్తుంది. అన్నిటికీ పాకెట్ వస్తుంది. అన్నిటికీ పాకెట్ 8 ఉంటే 8 పాకెట్స్. XL XXL రెండు సైజులు ఉన్నాయి. ఇది ఈ మెగా ఆషాఢ సేల్లో మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 229, 229 రూపాయలు ఈ ఐటమ్ ఇచ్చేస్తున్నాము. Long length with top item ఇది. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. 3 పీస్ సెట్ లో మన కస్టమర్స్ ఎప్పటి నుంచో ఇప్పుడు చూడబోయే ఐటమ్ రీస్టాక్ అయిన ఐటమ్, మన కస్టమర్స్ డిమాండ్ అడిగిన item 3 piece set with organza dupatta. Item అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీకు శాంపిల్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి టాప్ స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది with white thread multi colour తో ప్యూర్ వీవింగ్ థ్రెడ్ దుపట్టా వస్తుంది. మనకు వచ్చేసరికి విత్ లైనింగ్ వస్తుంది. లైనింగ్ కూడా చూపిస్తాను.
Lining also full length.
మనకంతా Top అంతా కూడా విత్ లైనింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ పార్ట్ 3 పీస్ సెట్ కదా, ప్యాంటు టాప్ చున్నీ. ఇది వచ్చేసరికి మనకి చున్నీ హైలైట్ డిజైన్ ఎప్పుడైనా కానీ ఈ ఐటమ్ ఈ కంపెనీ వాడిది. ఒక్కసారి డిజిటల్ చున్నీ చూపిస్తా చూడండి. చున్నీ కూడా పెద్ద చున్నీ వస్తుంది. ఫ్లోరల్ ఈ డిజైన్ వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ ఇంకా ఉన్నాయి డిజైన్స్ అవి కూడా చూపిస్తాను. ఇందులో వచ్చేసరికి మనకి 4 కలర్స్ వస్తాయి. ఈ 4 కలర్స్ ఈ డిజైన్ లో ఈ కలర్ మ్యాచింగ్. ఇంకో డిజైన్ కూడా ఉంది, అది కూడా మీకు ఒకసారి శాంపిల్ చూపిస్తాను. ఇది కనుక నచ్చితే ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసుకొని సేవ్ చేసుకోండి. ఆ డిజైన్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇందులో వచ్చేసరికి మనకి డిజైన్స్ చాలా ఉన్నాయి, నేను ఊరక శాంపిల్ గా చూపిస్తున్నాను. డిజైన్ ఒకటి ఇది వచ్చేసరికి మనకి ఇది కూడా సేమ్ యాస్టీజ్ వీనెక్ లో ఇది వచ్చేసింది. వర్క్ వచ్చేసి మనకి ప్యూర్ గోల్డ్ థ్రెడ్ తో కుట్టాడు. హ్యాండ్ కూడా మనకి ప్రాపర్ గా ఇది ఎండింగ్ లో మనకి థ్రెడ్ వర్కే ఇచ్చాడు. ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసరికి దుప్పట, ఫ్లోరల్ దుప్పట వస్తుంది. డిజిటల్ ప్రింట్ ఆర్గంజా దుప్పట.
పెద్దది.
ఈ ఐటమ్ బయట మార్కెట్లో ఎంత అమ్ముతున్నారో మీకే తెలుసు. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఆ మెగా ఆషాఢ సేల్లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ చూస్తే ఆశ్చర్యపోతారు. లాస్ట్ లో రివీల్ చేస్తాను ప్రైస్. ఇందులో కూడా మనకి 4 కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఇదిగోండి 4 కలర్స్. దీంట్లో ఇంకో డిజైన్ కూడా ఉంది, ఆ డిజైన్ కూడా చూపిస్తాను. రౌండ్ నెక్ లో వస్తుంది, చాలా బాగుంది. అది ప్యూర్ చికెన్ కారీ థ్రెడ్ వర్క్ అనమాట. అది సార్ డార్క్ గ్రీన్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. Pure chicken Kari thread work. మనకు ఒకసారి బార్డర్ పార్ట్ లో కూడా థ్రెడ్ పార్ట్ ఇందాకలాగే సేమ్ మ్యాచెస్ లైనింగ్ ఉంటుంది.
థ్రెడ్ వర్క్.
3/4 హ్యాండ్స్, ప్యాంటు, టాప్, చున్నీ, 3 పీస్ సెట్. ఇందులో కూడా మనకు సేమ్ మ్యాచెస్ 4 కలర్స్ వస్తాయి. దీని దుప్పటా కూడా చూపిస్తాను. ఇది కూడా same digital dupatta, organza floral design అనమాట.
ఇందులో వచ్చేసరికి మనకు ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. దీని మనం ఈ మెగా ఆషాఢ సేల్లో మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 429, 429 రూపాయలు మాత్రమే మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని, సేవ్ చేసుకొని, మన పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మస్ట్ అండ్ షుడ్గా మీకు కావాల్సిన డిజైన్స్, మోడల్స్ అన్నీ చూసుకోవచ్చు. విత్ లెగ్గిన్స్, చున్నీస్ అన్నీ ఉంటాయి కాబట్టి. Last but not least, special item. ఇది కూడా రీస్టాక్ అయింది. మన కస్టమర్ల స్పెషల్ తీసుకెళ్ళి తీసుకెళ్ళి అమ్మి ఇంకా కావాలి, ఇంకా కావాలి అడుగుతున్నారు. స్పెషల్ బ్లూ, రాయల్ బ్లూ మీద విత్ స్టోన్.
With బుట్ట hands.
Hands వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. బుటా హ్యాండ్స్ మనకి ఇది థ్రెడ్స్. ఇది ఓన్లీ స్పెషల్ కలర్ బ్లూ మాత్రమే ఉంటుంది. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. కాకపోతే మినిమం ఒక సెట్ అనేది తీసుకోవాలి. సెట్ కు ఫోర్ వస్తాయి. షాప్ విజిట్ చేసినా అంతే, ఆన్లైన్ లో బుక్ చేసుకున్నా అంతే, మినిమం సెట్ తీసుకోవాలి. సెట్ కు ఫోర్ వస్తాయి. ఇది మనకు పాత రేట్ 279, 279 రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని, సేవ్ చేసుకొని, పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి.